धन्यवाद, धन्यवाद। मोदी जी धन्यवाद। అరుణమ్మ గారి నాయకత్వం! అరుణమ్మ గారి నాయకత్వం! అరుణమ్మ గారి నాయకత్వం! भारत माता की जय! भारत माता की जय!
भारत माता की जय! भारत माता की जय! जय जय माता। भारत माता। जय जय माता। भारत माता। धन्यवाद, धन्यवाद।
मोदी जी धन्यवाद।
धन्यवाद, धन्यवाद।
मोदी जी धन्यवाद।
जय।
గత పార్లమెంటు ఎలక్షన్స్ కంటే ముందు ఏదైతే అరుణమ్మ గారు అరుణమ్మ హామీ, మోడీ గ్యారంటీల పేరు మీద ఏదైతే హామీలు ఇచ్చిందో దాంట్లో ముఖ్యంగా పాలమూరు జిల్లాకు నవోదయ పాఠశాల తీసుకొస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఈరోజు ఆమె పట్టుబట్టి కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి కేబినెట్లో ఈ యొక్క నవోదయ పాఠశాలకు సంబంధించినటువంటి ఫైల్ వాళ్ళ ముందు పెట్టి ఈ నవోదయ పాఠశాల పాలమూరు జిల్లాకు సాధించడం అనేది గొప్ప వరంగా పాలమూరు ప్రజలు భావిస్తున్నారు. దానికి గాను మోడీ గారికి, అదేవిధంగా అరుణమ్మ గారికి, మిగతా కేంద్ర రాష్ట్ర నాయకత్వానికి కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎప్పుడైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పాలమూరు జిల్లాని ప్రత్యేకమైన దృష్టితో చూస్తూ పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్ల నిధులు తెచ్చి ఈ యొక్క యూనివర్సిటీని బలోపేతం చేసి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు విద్యని అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నం చేయడం అనేది నరేంద్ర మోడీ గారి యొక్క విజ్ఞత. దాని కొరకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి నవోదయ పాఠశాలలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పాఠశాల కూడా రాకపోవడం అనేది గత పాలకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. 30 సంవత్సరాల నుంచి ఒక నవోదయ పాఠశాల తెలంగాణకు రాలేదు. ఈ రోజు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏడు నవోదయ పాఠశాలలు మంజూరు చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఈ యొక్క గొప్ప వరంగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ఇంకా సైనిక్ స్కూల్కు సంబంధించినటువంటి హామీ ఏదైతుందో దాని కొరకు కూడా అరుణమ్మ గారు గట్టి ప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క జిల్లాకు, ఉమ్మడి జిల్లాలో సైనిక్ పాఠశాల ఏర్పాటు చేసే విధంగా వారు ప్రయత్నం చేస్తూ దాన్ని కూడా రాబోయే కొన్ని రోజులలో సఫలీకృతమయ్యే విధంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పాలమూరు జిల్లాకు రోడ్డు రవాణా వ్యవస్థ కూడా చాలా అందుబాటులోకి రావాలని చెప్పి భూత్పూర్ నుంచి చించోలి వరకు ఏదైతే బైపాస్ విధంగా హైవే చేస్తున్నారో చాలా వేగంగా పనులు చేస్తూ ఈ యొక్క పాలమూరు జిల్లాని పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో నిలపడానికి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి అరుణమ్మ, మన యొక్క రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మంత్రివర్యులు, అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ గారు ముఖ్యంగా ఈ యొక్క నవోదయ పాఠశాలను మంజూరు చేయడంలో తీవ్రంగా ఈ యొక్క ఈ యొక్క జిల్లా
మాట్లాడేటప్పుడు అడ్డం వస్తావా?
ఈ యొక్క ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ యొక్క జిల్లాకు ప్రత్యేకమైన దృష్టితోటి తెలంగాణ రాష్ట్రానికి కూడా నవోదయ పాఠశాలలు కేటాయించడంలో ముందున్నారు కాబట్టి వారి.